Pushpa 2తో పాన్ ఇండియా స్థాయిలో సంచలన విజయాన్ని అందుకున్న అల్లు అర్జున్ ఇమేజ్ ఇప్పుడు మరో మెట్టు ఎక్కింది. బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలైన తర్వాత బన్నీ మార్కెట్ విలువ ఏ స్థాయికి చేరిందో తాజా వార్తలు చెబుతున్నాయి. ఆయన నటిస్తున్న తదుపరి ప్రాజెక్టు రిలీజ్కు ముందే ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటిస్తున్న భారీ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ డ్రామాపై అంచనాలు తారస్థాయిలో ఉన్నాయి. సినిమా అనౌన్స్ అయినప్పటి నుంచే ప్రతి అప్డేట్ వైరల్ అవుతుండగా, తాజాగా ఈ మూవీ ఓటీటీ డీల్పై వినిపిస్తున్న రూమర్ సంచలనంగా మారింది. సమాచారం ప్రకారం ఈ సినిమాకి సంబంధించిన డిజిటల్ హక్కుల కోసం ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ ఏకంగా 600 కోట్ల వరకు ఆఫర్ చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఒక సినిమా డిజిటల్ రైట్స్కే ఇంత భారీ మొత్తం ఆఫర్ చేయడం భారతీయ సినిమా చరిత్రలోనే అరుదైన విషయమని ట్రేడ్ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఇది నిజమైతే అల్లు అర్జున్ మార్కెట్ స్టామినాకు ఇది స్పష్టమైన ఉదాహరణగా నిలుస్తుంది. సుమారు 1000 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కిస్తున్న సమాచారం. హాలీవుడ్ టెక్నీషియన్లతో పాటు అత్యాధునిక విజువల్ ఎఫెక్ట్స్తో ఈ ప్రాజెక్ట్ను అంతర్జాతీయ స్థాయిలో రూపొందించేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్రంలో బన్నీ మూడు విభిన్న పాత్రల్లో కనిపించనున్నాడని ప్రచారం కూడా ఆసక్తిని పెంచుతోంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ భారీ చిత్రం 2020 నాటికి పూర్తి చేసి 2027 వేసవిలో ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో గ్రాండ్గా విడుదల చేయాలని యోచిస్తున్నారు. ఓటీటీ డీల్ నిజమైతే థియేటర్ రిలీజ్కు ముందే ఈ సినిమాకు మరిన్ని రికార్డులు సృష్టించడం ఖాయమని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.